వాళ్ళు వచ్చి, మా తల్లి నువ్వు కుంగుమాకమ్మ, నువ్వు కుంగుతుంటే నేను చూడలేకపోతున్నా అంటారు ఎవడైనా? అంటారు. కాకపోతే ఎటకారం కోసం అనొచ్చు, ఇంకా బాధ పెట్టడం కోసం అనొచ్చు, ఇంకా బలహీనపరచడం కోసం అనొచ్చు. ఒక వ్యక్తి కృంగినప్పుడు, సొమ్మసిల్లినప్పుడు, బలహీనమైపోయినప్పుడు, ఏమండి ఎంతగానో మరి ఆ నీరసించిపోయినప్పుడు ఆ వ్యక్తి ఏ విధంగా బలాన్ని పొందుకుంటాడు? ఏ మనిషి అయినా ఆదరిస్తాడా? ధైర్యపరుస్తాడా? అమ్మా బలహీనమమాక బలం పొందమ్మా, ధైర్యంగా ఉండమ్మా, దేవుడు ఉండాలి అని చెప్పేవాళ్ళు ఎంతమంది? ఇక ఎన్ని జాంతానాయి. ఒకటే సూత్రం, ఒకటే ఫార్ములా. దావీదు యొక్క లెక్క ఏంటంటే, అడవైనా అరణ్యమైనా ఎడారైనా నా ప్రాణమా యెహోవాను సన్నుతించుమంతే. దేవునికి స్తోత్ర. ప్రాణముతో మాట్లాడుతూ భక్తిని, విశ్వాసాన్ని, ఆత్మీయతని, ఓ దేవుని యొక్క బలాన్ని పొందుకునేవాడు దావీదు దైవ సేవకుడు. దేవునికి స్తోత్ర. దావీదు సేవకుడు, ప్రవక్త, అన్నీ ఉన్నాయి ఆయనలో. రాత్రి కాలం దైవ సేవకుడు ఇక్కడ దాకా కట్టుకుంటా చేసుకుంటా వచ్చారంటే ఏమండి, ఆయన ఎవరన్నా వచ్చి బలపరిచారా? సార్ మీరు ధైర్యంగా ఉండండి, మేము ఉన్నాము. కొంతమంది అనుండొచ్చండి, నేను కాదంటలేదు. కానీ మోస్ట్ ఆఫ్ the things, చాలా విషయాల్లో ఒక సేవకుడు ఏమండి, ఒక దేవునికి సమీపంగా ఉండే వ్యక్తి మాత్రమే ప్రాణముతో మాట్లాడగలిగే అనుభవాన్ని కలిగి ఉంటారు. దేవునికి స్తోత్ర. ఈ రాత్రి ప్రతి ఒక్కళ్ళము కూడా ఏమండి, మనమందరము కూడా మన ప్రాణముతో మాట్లాడ మంచిది. ఇంతకు ప్రాణం అంటే అంటాయి అంటారేమో. ఇందాక మూడు చెప్పుకున్నాం మనం. ఏంట మూడు మనుషుల్లో ఉండేవి? ప్రాణము, ఆత్మ, శరీరం. సరే, శరీరంలో ఏముంటాయి? ఏమో ఆదివారం అని చెప్తా అంటారా? రక్తాన్ని కూడా వదిలిపెట్టట్లేదు అంటగా ఆదివారం పూట. శరీరంలో ఏముంటాయమ్మా? నా టైం నేను గమనిస్తున్నా. శరీరంలో ఏముంటాయి? కోతే ఏముంటాయి? అవయవాలు ఉంటాయంట. ఓకే. మన దేహంలో ఏముంటాయమ్మా? ఎముకలు, మాంసము, రక్తం, ఈ మూడే ఉంటాయి. ఆత్మలో మూడు ఉంటాయి: సహవాసము, ఐక్యత, మూడవది కమ్యూనియన్. సహవాసము, ఐక్యత, వివేచన, మూడు ఉంటాయి. సరే, దేహము సంగతి, ఆత్మ సంగతి మనకొద్దు. మనకు కావాల్సింది ఏంటి? ప్రాణము. ప్రాణములో కూడా మూడు ఉంటాయండి. ప్రాణమన్నా, అంతరంగమన్నా, మనస్సు అన్నా, అమ్మా ఆలో మరి హృదయం అన్నా మొత్తం ఒకటే. ఈ మొత్తాన్ని కలిపి ప్రాణం అంటారు. ప్రాణంలో మూడు ఉంటాయి. ఏంటి సార్ అంటే ఆలోచనలు, ఉద్రేకాలు, మూడవది చిత్తం. ఏంటంటే అది నా ఇష్టం అంటారు చూసారా, అది ఆలోచనలు, ఉద్రేకాలు, చిత్తము మూడింటిని కలగలిపి ఉండే భాగాన్నే ప్రాణం అంటారు. దేవునికి స్తోత్రం. సచ్చినోడు నా ఇష్టం అంటాడా?
ప్రాణం పోయిందేక, ప్రాణం ఉన్నంత వరకే కదా. అందుకే వాడు అంటాడు, నా ప్రాణమా ఇందాకన్నది ఆ మాట, ఇంకో మాట అంటాడు, నా అది నా ప్రాణమా తిను తాగు సుఖించరు బాబు, అసలు నీకు అంటమే ఉంది. అది లోకస్తుల లెక్క, అది భూమి మీద ఉన్న మనుషుల లెక్క. కానీ దేవుని బిడ్డలుగా what is our responsibility, what is our ఏమండి మన యొక్క విధానం ఏమిటి? ప్రాణము అంటే ఆలోచనలు, ఉద్రేకాలు, చిత్తము, ఈ మూడింటిని కూడా భక్తిలో పెంచుకునేవాడే ఏమండి నిజమైన క్రైస్తవులు. అదే అదేవిధంగా దావీదు భక్తుడి యొక్క విధానం అది. ఈ రాత్రి దైవ సేవకులు కూడా ఏమండి అనేక సార్లు అనేక సార్లు కృంగిపోయినప్పుడు, నా ప్రాణమా ఈ నాలో నీవెలా కృంగి ఉన్నావు అన్నప్పుడు ఏమండి ఎవరు ధైర్యపరుస్తారండి మనల్ని? అదేమంటే ఎవడు గుండె బాధలు ఆడుకోండి అంటారు. నిజమే, ఎవరు గుండె బాధలు వాళ్ళకు ఉంటాయి. కానీ మనల్ని ధైర్యపరిచేవాళ్ళు లేకపోయినా, బలపరిచేవాళ్ళు లేకపోయినా, మనలో బలపరిచేటువంటి, మనం బలపరుచుకునే విధానం ఒకటి ఉంది. అదేంటంటే మన ప్రాణాన్ని మనము ఏమండి బలపరుచుకుంటూ ప్రాణంతో మాట్లాడుకుంటుంటే దావీదు భక్తుని వల్లే మీకు ఇంకా ముందుకెళ్తే అర్థమవుద్ది. ఏంటి ప్రాణ ప్రాణ ప్రాణం అన్నాడు ఏంటి అనుకుంటారు, ముందుకెళ్తే అర్థమైద్ది. ప్రాణముతో మాట్లాడడము అంటే ఏమిటంటే, ఇప్పుడు దావీదు ఇక్కడ అన్నాడు, నా ప్రాణమా యెహోవాని సన్నుతించుము, ఆయన చేసిన కార్యాలు దేన్ని కూడా నువ్వు మరవద్దమ్మా అని. ప్రాణం అంటే ఆలోచనలు, ప్రాణం అంటే ఉద్రేకాలు, ప్రాణం అంటే చిత్తము. ఒక మనిషి నడిపింపు ఆలోచనతో మొదలైద్ది. భక్తి అయినా భుక్తి అయినా పాపమైనా ఏదైనా పాపంతో మొదలైనటువంటి ఆలోచన ఉద్రేకంలోకి వెళ్ళిపోద్దంట. ఏమండి, పొలం హోటల్ చూసినప్పుడు ఆలోచన కలుగుద్ది, ఏమని? ఆ వెళ్ళిపోదాంలేనే, లేదు లేదు వెళ్దామని కలుగుద్ది. ఉద్రేకం, టేస్ట్ భలే ఉంటుంది అంటారంట. అది ఏదే ఊరినే పలావ్ చెప్తున్నారే, పెట్టుకుంటే పెట్టుకోండి అక్కడ ఉద్రేకం అది. మూడోది ఏంటి? చిత్తం అంటే అంటేగా అమ్మా నా ఇష్టం. అదే అమ్మోడు ఊరుకోరు నాయన, తాగమాగరా, తిరగమాగరా, తినమాగరా, ఎడమాగరా, ఏయ్ నా ఇష్టం. ఈ మూడింటిని బట్టి నడిచేవాడు మానవుడు, లోకస్తుడు. కానీ ఈ రాత్రి దావీదు భక్తుని యొక్క జీవితం నుండి మనం నేర్చుకునే మాట ఏంటంటే, ఎన్నోసార్లు విన్నామయ్యా దావీదు గురించి అంటారని, ఇదేంటి గ్రహించాల్సినటువంటి సత్యం ఏంటంటే, దావీదు అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన కార్యాల్లో దేన్ని కూడా నువ్వు మరవద్దమ్మా.
అని ఆ మాట చెప్పడంలో ఉన్న అర్థం ఏంటంటేనండి, దావీదుకు తోడు ఎవరున్నారు చెప్పండి? ఎవరు లేరు. ఈజ్ ఎక్కడికి వెళ్ళినా సింగలే, ఎక్కడికి వెళ్ళినా ఒకడే, ఎక్కడికి వెళ్ళినా ఒకడే. ఆ ఒక్కడే శారీరకంగా బలహీనమైపోయినా కూడా తన ప్రాణాన్ని బలపరుచుకుంటూ భక్తిలో ముందుకెళ్ళడానికి కారణం ఏంటంటే, దావీదు ఎప్పుడూ కూడా ఏమండి తన ప్రాణంతో యెహోవాని సన్నుతిస్తుండేవాడు. ప్రాణం అంటే ఆలోచన, ప్రాణం అంటే ఉద్రేకం, ప్రాణం అంటే చిత్తం. ఇవాళ మనిషి యొక్క ఆలోచన కానివ్వండి, చిత్త ఉద్రే ఉద్రేకం కానివ్వండి, చిత్తం కానివ్వండి, ఎట్టా ఉంది ఈవెన్ రక్షణ పొందినటువంటి వాళ్ళలో కూడా. అయితే ఈ రాత్రి మనం గ్రహించాల్సిన మాట ఏంటంటే, అయ్యా నా ప్రాణమును, నా ప్రాణం నీ కోసం అమ్మా, నా ప్రాణం నీ కోసం ఉష్ణపడుతుంది, ఆశపడుతుంది అంటాడు కదా. అది ఆశపడుతుంది అంటాడు కదా. రాత్రి దేవుని బిడ్డలుగా ఏమంటే మన ప్రాణము దేవునితో ఏమంటే బలం పొందాలంటే మన ఆలోచనల్ని, మన ఉద్రేకాల్ని, మన చిత్తాన్ని దేవుని కోసం, దేవుని యొక్క విశ్వాసం కోసం భక్తిలో మనము దాన్ని బలపరుచుకునే విధంగా ఉండాలి. అందుకే దావీదు ఇక్కడ మాట అంటాడు, నా ప్రాణమా యెహోవా చేసిన కార్యాలు దేన్ని కూడా నువ్వు మరవద్దు. ప్రాణముతో మాట్లాడాలి అంటే మన ఆలోచనని, మన ఉద్రేకాన్ని ఏమంటే దేవునితో, దేవుని వైపు మనం తిప్పాలి. ఇవి కంట్రోల్ లేకపోతే పాపంలో పడిపోతాం. ఆలోచన ఉద్రేకాలు కంట్రోల్ లేకపోతే లోకంలోకి వెళ్ళిపోతాం. కనుక ఈ మాట ఏంటంటే, ఇదే మాట నా ప్రాణమా అని భక్తులు కొంతమంది మాట్లాడారు. ఒక రెండు మూడు మాటలు నేను టైంగా ముగించేస్తాను. ఒక రెండు మూడు మాటలు అంటే సేవకులు కూడా ఎంతో ప్రయాసతో ఇంతవరకు నడిపించబడ్డారు కాబట్టి ఆయనకు అనేక సందర్భాలు ఎదురై ఉంటాయి. అలాంటి విషయాల్లో ప్రాణంతో ఏ విధంగా మాట్లాడాలి, ఏ విషయాలు మాట్లాడాలి, అలా మాట్లాడుకోగలిగే భక్తి దావీదు వలె మనం కూడా చేయగలిగితే ఏమంటే దావీదు దేవుడు ఏమంటారు, నా ఇష్టానుసారుడైన ఆ మనుష్యుడు.
మనుష్యుడు
దావీదు అంట దేవుని హృదయాన్ని తన మనసు ద్వారా గ్రహించే వ్యక్తి.
గ్రహించు.
కనుక ఇక్కడ కొంతమంది భక్తులు అంటారండి, నా ప్రాణమా అని అంటారు. చదవ చదవండి అక్కడ మొదటి మాట.
నా ప్రాణమా
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము.
అది కాదమ్మని చెప్తాను. దావీదు భక్తుడు అక్కడ అన్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుమని చెప్పి. ఇంకా కొంతమంది భక్తులు అంటారు నా ప్రాణమా అని. న్యాయాధిపతుల గ్రంథము ఐదు ఇరవై ఒకటి మొదటి మాట చదవండి. న్యాయాధిపతుల గ్రంథము ఐదు ఇరవై ఒకటి.
కీషోను వాగు వెంబడి,
ఆ కీషోను వాగు వెంబడి,
పురాతనపు వాగైన కీషోను వెంబడి వారు కట్టుకొని కొట్టుకొని పోయిరి.
కీషోను వెంబడి వారు కొట్టుకొని పోయిరి.
నా ప్రాణమా, నీవు బలము పూనుకొని సాగుము సాగుము.
నా ప్రాణమా నీవు బలము పూని సాగుము. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈ మాట ఏమండి, ఆ వా-, అధ్యాయం చదివితే ఉంటది. బారాకు దెబోరా అనే ఉందంట ఒక ఆమె. న్యాయాధిపతులు మొత్తం పద్నాలుగు మంది. పద్నాలుగు మందిలో ఒకే ఒక లేడీ, ఆమె దెబోరా. దెబోరా యుద్ధానికి వెళ్తూ, దేవుని రాజ్యాన్ని కట్టుకుంటూ వెళ్తూ, దేవుని పనిలో ముందుకెళ్తూ, విశ్వాసంలో ముందుకెళ్తుంటే కొంతమంది అమ్మోనీలు, అమోరీలు, ఆటంకాలు, అడ్డంకులు, అవరోధాలు, అవమానాలు ఎన్నో ముందుకు వస్తుంటే దెబోరా మాట్లాడుతుందంట, ఓ నా ప్రాణమా, నీవు కుంగిపోవడం కాదు, బలహీనమైపోవడం కాదు, నీవు బలము పొందుకొని ముందుకు సాగుము. దేవునికి స్తోత్రం. బలపరిచే వాళ్ళు లేనప్పుడు, ధైర్యపరిచే వాళ్ళు లేనప్పుడు, ఏమండి ఆదరించే వాళ్ళు లేనప్పుడు, ఈ రాత్రి కాలము సేవకులు కూడా ఏ విధంగా అయితే ఏమండి తన యొక్క ఆత్మీయ విశ్వాసాన్ని బట్టి ముందుకు ఆయన, ఆ, ముందుకు వస్తూ ఆయన ఈ విధంగా దేవుని యొక్క నామాన్ని మహింపరుస్తూ ముందుకెళ్తున్నారో, అలాగే ఆనాడు దెబోరా అంటండి దేవుని యొక్క రాజ్యాన్ని కట్టుకునే విషయంలో కొంతమంది శత్రువులు వచ్చారంట, ఆటంకాలు వచ్చినాయి అంట, అడ్డంకులు వచ్చినాయి అంట, వ్యతిరేకత కలిగిందంట, అవమానాలు వచ్చినాయి అంట. అలా వచ్చినాయి అని చెప్పి ఏమంటే బలహీనం అవ్వలేదు, కానీ తన ప్రాణంతో ఆమె మాట్లాడుతుందట, నా ప్రాణమా బలము పూని ముందుకు సాగుము. దేవునికి స్తోత్రం. ఈ రాత్రికాలం దేవుని బిడ్డలుగా, క్రైస్తవులుగా మన జీవితాల్లో కూడా ఏమండి కొన్ని ఆటంకాలు ఎదురైనా కూడా మరి మన ప్రాణంతో మనము మాట్లాడుకొని ఏమండి ప్రభువులో బలాన్ని పొందుకునే విశ్వాసం మనం కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. కనుక దెబోరా నా ప్రాణమా నీవు బలాన్ని పొందుకో అంటుంది. రెండో మాట చదవండి, నేను ముందుకెళ్తాను. రెండో మాట అదే కీర్తన యాభై ఏడు ఎనిమిది. కీర్తన గ్రంథము యాభై ఏడు అధ్యాయము ఎనిమిదో వచనం.
నా ప్రాణమా మేలుకొనుము, స్వరమండలమా సితారా మేలుకొనుడి.
నా ప్రాణమా మేలుకోము, స్వరమండలమా సితారా మేలుకొనుడి.
నేను వే
దేవునికి స్తోత్ర. దావీదు భక్తుడు అంటాడండి, నా ప్రాణమా నీవు లే, లెగమ్మా లే లే అంటారంట. ఎక్కడికే? ఎక్కడికి వెళ్తానికి? ఆ? సినిమా ఎక్కడికో ఎక్కడో కాదు, దేవుణ్ణి స్తుతించడానికి నా ప్రాణమా లే లే లే.
ఎవరు చెప్పాలి లెగమ్మ దేవుని స్తుతించమ్మని చెప్పి? పక్కోళ్ళు చెప్పాలా? ఇంట్లో వాళ్ళు చెప్పాలా? సేవకులు చెప్పాలా? లే లెగమ్మ దేవుని స్తుతించని చెప్పాలా? కాదు కాదు. బలము పొందు అని మన ప్రాణంతో మనమే చెప్పగలగాలి. నా ప్రాణమా లెమ్ము, ఆయనను సన్నుతించుమని చెప్పి, సితార స్వరమండలమా లెమ్మని చెప్పి ఏమంటే దేవుణ్ణి స్తుతించడానికి కూడా తన ప్రాణాన్ని ఆయన లేపుతున్నాడట. లే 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 అని చెప్పి. ఎవరో వచ్చి అమ్మ కాసేపు ప్రార్థన చేయమ్మ, కాసేపు స్తుతించమ్మని చెప్పి చెప్పడం కాదండి. అదంతా కూడా రక్షణ పొందిన కొత్తలో దావీదుకున్న అనుభవం ఏంటంటే రోజుకంట ఎన్నిసార్లు స్తుతించేవాడు అంట? ఏడు మార్లు అంటండి. ఏడు మార్లు స్తుతించడం కోసం తన ప్రాణంతో మాట్లాడి, ప్రాణమా లే, నీ ఆలోచనలో పాపానికి వెళ్లకుండా, ఉద్రేకాలు శరీర సంబంధంగా ఉండకుండా, నీ చిత్తము లోక సంబంధంగా ఉండకుండా దేవుణ్ణి స్తుతించడానికి లేగో అని చెప్పి ప్రాణాన్ని లేపేవాడంట. కనుక నా ప్రాణమా యెహోవాని సన్నుతించుము, స్తుతించుము, ఆరాధించుము అని చెప్పి మన ప్రాణంతో మనం ఎప్పటికప్పుడు మాట్లాడుకోవాలి. ఎంత మరి గృహం కట్టగలిగారంటే ఏమంటే నిజంగా సేవకులు ఎన్నోసార్లు బలహీనమైపోయిన సందర్భాలు వచ్చి ఉంటాయి, మానసికంగా, భౌతికంగా, శారీరకంగా, ఆర్థికంగా బలహీనమైపోయిన సమయంలో బలపరిచేవాడు లేకపోయినా కొన్ని సందర్భాల్లో ఏమంటే దేవుని యొక్క బలాన్ని బట్టి తన ప్రాణాన్ని బలపరుచుకొని బలము పూని ముందుకు సాగుము అని చెప్పుకోవడం వల్లే ప్రభు యొక్క కృపను బట్టి ఈ యొక్క కార్యగలిగారు. దేవునికి స్తోత్ర. అలాగే స్వరమండలమా సితారా లెమ్ము అని నాలుగు గంటలకు ప్రార్థన పెట్టేవాళ్ళు. కనుక అలాగా చేయడం అంటే కదా ఈ ప్రాణము ఏమండి ప్రభువును స్తుతించాలి, ప్రభువును గణపరచాలి. రెండో మాట. మూడో మాట చెప్పి నేను ముగిస్తాను. మూడో మాట అదే కీర్తన అండి, నలభై రెండో ఐదో వచనం. నలభై రెండో కీర్తన ఐదో వచనం.
నా ప్రాణమా నీవెలా కృంగి ఉన్నావు?
నా ప్రాణమా నీవేలా కృంగి ఉన్నావు, నాలో నీవేలా తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు అమ్మా చెప్పుకొనుచు ఇంకను నేను ఆయనను స్తుతించెదను.
నాలో నీవేలా తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఆయనే నా రక్షణకర్త అనియు అనియు నా దేవుడనియు చెప్పుకొనుచు చెప్పుకొనుచు ఇంకను నేను ఆయనను స్తుతించెదను.
దేవునికి స్తోత్ర. తన ప్రాణంతో చెప్పుకున్నాడు, నా ప్రాణమా నాలో నీవెలా తొందరపడుతున్నావు, ఎందుకు నువ్వు కృంగిపోతున్నావు, ఎందుకు తొందరపడుతున్నావు?
ఆయనే నా రక్షణకర్త కదా, ఆయనే దేవుడు కదా, కనుక ఆయన కార్యం చేస్తాడు కదా, ముందుకు నడిపిస్తాడు కదా, బలపరుస్తాడు కదా, ఆయన ఆలోచన సఫలపరుస్తాడు కదా. ఎందుకు నీవు కృంగిపోతున్నావు, ఎందుకు తొందరపడుతున్నావు అని తన ప్రాణముతో దావీదు భక్తుడు మాట్లాడుతున్నాడండి. ఎందుకు తొందరపడుతున్నావు, ఎందుకు కృంగిపోతున్నావు? ఏ మనిషి అయినా యాడికమ్మ తొందరపడుతున్నావు, యాడికి కృంగిపోతున్నావు అంటారా? అది ఒకప్పుడు లేండి, ఇప్పుడంతా రివర్స్ అంటారా? సరే, మనుషులు వచ్చి బలపరిచినా బలపరచపోయినా మన ప్రాణము ఏమంటే దేవుని కోసం తృష్ణ కొనగలిగితే, తృష్ణ పడగలిగితే ఖచ్చితంగా మన ప్రాణముతో దేవుణ్ణి స్తుతిస్తాం. ప్రాణాన్ని ఎప్పటికప్పుడు యాక్టివ్ చేసుకుంటాం దేవుణ్ణి స్తుతించడానికి, బలాన్ని పొందుకోవడానికి, దేవుని కార్యం కోసం కనిపెట్టుకోవడం కోసం. అట్టి నిరీక్షణ, అట్టి విశ్వాసాన్ని ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిదండి. ఈ కొద్ది మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక.
ఆ.